హలో అండి అందరికీ, welcome to my channel Akhilashree. Almost అందరూ ఆవకాయలు పెట్టేసుకున్నారా అండి? సో మేము ఇక్కడ ఎలా పెట్టుకుంటామో, మేము సంవత్సరం పాటు ఈ ఆవకాయను ఎలా ఉంచుతామో చిన్న చిన్న టిప్స్తో ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఎలా పెట్టాలో నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సో దీనికోసం ముందుగా మామిడికాయని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకున్న తర్వాత జీడి మొత్తాన్ని తీసేసి ఒక బౌల్లోకి తీసుకొని ఒక 2 కేజీల డబ్బా ఉంటుంది కదండి, దాంతో వీడియోలో చూపిస్తున్న విధంగా ఫుల్గా నేను ఇక్కడ 2 డబ్బాలు అనేది వేసుకున్నాను. ఈ డబ్బా వచ్చేసి నాది 2 కేజీల డబ్బా అండి. సో దాంతో ఫుల్గా వేసుకుని 2 డబ్బాలు కొలుచుకొని పక్కకు పెట్టుకున్నాను. ఈ కొలుచుకున్న ముక్కల్లో ఒక పావు కేజీ ఆయిల్ అనేది వేసి ముక్కలకి బాగా పట్టేస్తున్నానండి. ముందు ఆయిల్లో మనం ముక్కల్ని తడపడం వల్ల ఏంటి అంటే ముక్క అనేది అంత త్వరగా మెత్తబడదు, కొంచెం గట్టిగా నిలబడుతుంది. సో అలా మొత్తం అంతా కలుపుకొని బాగా తడుపుకోండి. సో నెక్స్ట్ ఇప్పుడు ఇంకో ప్లేట్ అనేది తీసుకొని అందులో మనం ఒక 100 గ్రామ్స్ గ్లాస్ అనేది తీసుకోండి. ఆ గ్లాస్తో ఒక తవ్వకి 3 గ్లాసుల ఉప్పు, 3 గ్లాసుల కారం, 3 గ్లాసుల ఆవపిండి. అంటే మనం ఇక్కడ రెండు తవ్వలు చేస్తున్నాం కాబట్టి అన్నీ 6-6 గ్లాసులు వేసుకుంటున్నామండి. లైక్ ఆ చిన్న గ్లాస్ వచ్చేసి 100 గ్రామ్స్ గ్లాసు. సో ఇవన్నీ వేసుకొని బాగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం కల్లుప్పు వాడేటట్టయితే మాత్రం మనం ముందుగానే కల్లుప్పుని మిక్సీ చేసి వేసుకోండి. ఆవపిండి కూడా మనం బయట కొనేది కాకుండా ఇక్కడ ఆవాల్ని కొంచెం ఎండలో పెట్టి మిక్సీ చేసుకొని జల్లించుకొని వాడుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఆవాలు కూడా చిన్న ఆవాలు వాడండి. సో నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందాక పావు వంతు ఆయిల్ అనేది వాడాం కదా, ఇక్కడ ఒక పావు వంతులో సగం అన్నమాట. జస్ట్ ఆయిల్ ఈ ఆవపిండిలో ఆయిల్ అనేది మిక్స్ చేసి ముక్కలకి పట్టిస్తామన్నమాట. కొంచెం కొంచెంగా మొత్తం అన్నీ పట్టించి మనం ఇక్కడ స్టీల్ కంటైనర్స్లో ఉంచకూడదండి, ఎందుకంటే పులుపు వల్ల స్టీల్ కంటైనర్స్ తుప్పు పట్టే అవకాశాలు ఉంటాయి. సో రియాక్షన్స్ వస్తాయన్నమాట. అందుకే స్టీల్లో మనం ఉంచకూడదు. ప్లాస్టిక్లో కానీ లేదు అంటే జాడీలో కానీ పెట్టుకోవచ్చు. మాకు ఇక్కడ జాడీలు లేవు కాబట్టి మేము ప్లాస్టిక్ కంటైనర్స్లోనే పెట్టేసుకుంటున్నాము. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా పట్టించి మనం ఒక డబ్బాలోకి అనేది కొంచెం కొంచెంగా వేసేసుకోండి. ఇష్టమైన వాళ్ళు ఇదే స్టేజ్లో మీరు వెల్లుల్లిపాయలను కూడా చిన్న చిన్నగా ఒలుచుకొని ఇందులో వేసుకొని ఊరిన తర్వాత తింటే చాలా బాగుంటాయండి. సో మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత పైన కూడా కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. ఒకవేళ ఒక 2 డేస్ తర్వాత మీకు ఉప్పు దిగడం వల్ల ముక్క అనేది కిందకి దిగుతుంది, ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు మీకు సరిపోకపోతే మీరు అప్పుడు మళ్ళీ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ మీరు తర్వాత కూడా వేసుకోవచ్చు ఒక 2 డేస్ తర్వాత, దానికి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆవకాయ అనేది రెడీ అయిపోతుంది. వన్స్ అగైన్ ఇక్కడ కొలత ఏంటి అంటే 2 కేజీల డబ్బాల ముక్కలకి 300 గ్రాముల మొత్తం 3 సమానంగా తీసుకోవాలండి, ఏం తీసుకున్నా అంతేనండి. ఓకేనా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching the video.